హాయ్ అండి, చిన్నప్పుడు గుర్తుందా మీకు? ఐస్ బండి రాగానే మనం పరిగెత్తుకుంటూ పోయేవాళ్ళం కదా. అమ్మ వద్దంటున్నా సరే నాకు అదే కావాలని ఏడ్చేవాళ్ళం. అయితే ఇప్పుడు ఐస్ ఫ్రూట్ మనమే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఐస్ ఫ్రూట్ మౌల్స్. ఇది ఒక్కటి ఉంటే చాలండి, ఏ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అయినా ఇట్టే తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మ్యాంగో ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అయితే తయారు చేయబోతున్నాను. దీనికోసం మ్యాంగోస్ని పీల్ తీసుకోవాలి. దీనికి కావాల్సింది షుగర్, ఐస్ క్యూబ్స్, ఇంకా మ్యాంగో రస్నా పౌడర్. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మ్యాంగో పీసెస్, షుగర్, ఇంకా ఐస్ క్యూబ్స్, ఇంకా మ్యాంగో రస్నా పౌడర్, కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా అయ్యే వరకు మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత బాగా కలిపి ఒక గ్లాస్లో తీసుకొని ఈ మౌల్స్లోకి పోసేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఓపెన్ చేసుకుంటూ ఈ ఐస్ ఫ్రూట్ మౌల్స్లోకి అయితే పోసేసుకోవాలి. ఇలా అన్ని మౌల్స్లో పోసేసుకున్న తర్వాత మూతలు పెట్టుకొని ఫ్రీజర్లో ఫుల్ కూలింగ్ అయ్యేలాగా సెట్ చేసి పెట్టుకోవాలి. ఇలా బాగా కూల్ అయిన తర్వాత తీసి చూస్తే మన ఐస్ ఫ్రూట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తారండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎంతో టేస్టీ యమ్మీ ఐస్ ఫ్రూట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా మనకి ఏ ఫ్లేవర్లో కావాలంటే ఆ ఫ్లేవర్లో ఐస్ ఫ్రూట్స్ అయితే రెడీ అయిపోతాయి. ఈ ఐస్ ఫ్రూట్ నేను తీస్తుంటేనే నా చేతుల్లోంచి తీసేసుకుంటున్నారు మా పిల్లలు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.